ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి కేసులో హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వబోతుంది. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యొక్క కోడి కత్తితో జగన్పై దాడి చేసిన కేసులో నిందితుడిగా ఉన్న శ్రీనివాసరావు బెయిల్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రిజర్వ్ అయితే చేసింది. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ శ్రీనివాస్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన న్యాయస్థానం పిటిషనర్ ఎన్ఐఏ తరపున వాదనలు విని తీర్పు అయితే రిజర్వ్ చేసింది. దీంతో తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి.